నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ ఫామ్ హౌస్లో, I mean ఒక ప్రైవేట్ రిసార్ట్లో సెలబ్రిటీలందరూ కలిసి డ్రగ్స్ తీసుకుంటున్నారు అని ఎస్ఓటి పోలీసులకి సమాచారం అందింది. వాళ్ళు వెళ్ళగానే అక్కడ mangli పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయని తెలిసింది. దామోదర్ అనే ఒక వ్యక్తి గంజాయి తీసుకుంటూ దొరికాడు. అండ్ కొంతమందికి టెస్టులు చేయగా పాజిటివ్ వచ్చింది. డ్రగ్స్ వేరు, గంజాయి వేరు, గంజాయే కదా అని మాత్రం అనకండి. డ్రగ్స్ గంజాయి రెండు ఒకటే ఇంచుమించు చెప్పాలి అంటే. సి డ్రగ్స్ ఏంటి, ఆ ఇంజెక్షన్లు ట్యాబ్లెట్లు ఇవన్నీ మనం ఇంగ్లీష్ మందులు అనుకుంటే ఇది ఆయుర్వేదం. ఇది చేసే పని ఇది చేస్తుంది, అది చేసే పని అది చేస్తుంది, రెండు ఇచ్చేవి మత్తులే. సో రెండు ఇల్లీగలే. గంజాయే కదా అని చాలా కామెంట్లు చూస్తున్నా. గంజాయే కదా అంటే ఏంటి గంజాయే కదా, అదేమన్నా లైక్ గోంగూర లేకపోతే తోటకూర, గంజాయే కదా అంటారు చాలామంది కామెంట్లలో. సరే వాటెవర్. ఇప్పుడు అసలు విషయానికి వస్తే అక్కడ ఏదో ఇల్లీగల్ థింగ్స్ అంటే తీసుకోకూడనివి తీసుకుంటున్నట్టు, జరగకూడనివి జరుగుతున్నట్టుగా వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఏం జరిగింది, డీజే పార్టీ పెట్టారు. నెక్స్ట్ mangli కూడా పాటలు పాడుద్ది కాబట్టి పాడుద్ది ఖచ్చితంగా. మనం ఇప్పుడు mangli ఫంక్షన్కి వెళ్తే ఆమెని ఒక పాట పాడు అనకుండా ఎవరైనా ఉంటారా? అది వేరు. ఆ తర్వాత ఫారిన్ లిక్కర్, ఫారిన్ లిక్కర్ పరిమితికి మించి ఉంది. మనం ఇంట్లో కూడా మందు ఉంచుకోవాలంటే చాలామందికి మినీ బార్ ఉంటుంది. మినీ బార్లో మందు ఉంచుకోవాలంటే ఇన్ని లీటర్ల పరిమితి అని ఉంటుంది. ఆ ఇన్ని లీటర్లలో కూడా లోకల్ మందులు ఇంతే ఉండాలి, ఫారిన్ మందులు ఇంత ఉండాలని కొన్ని లెక్కలు ఉన్నాయి. మీకు ఎవరికన్నా తెలియకపోతే ఒకసారి గూగుల్కి వెళ్ళి చూడండి. మన తెలంగాణ గురించి కూడా తెలుసుకోండి, ఒకవేళ ఆంధ్ర గురించి కూడా తెలుసుకోండి. మీరు ఎప్పుడైనా చెన్నై, బెంగళూరు వెళ్ళాలి, అక్కడ ఉండాలి, స్థిరపడాలి అనుకుంటే కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి అటు అటు నుంచి జాబ్లు వచ్చేవి, అక్కడ కూడా మీరు ఇల్లు తీసుకొని మినీ బార్ పెట్టాలంటే కర్ణాటక రాష్ట్రంలో, తమిళనాడు రాష్ట్రంలో రూల్స్ ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోండి. నెక్స్ట్ ఫ్లైట్లో అయితే మీకు అందరూ తెలిసిందే, five litres are allowed. Five litres అంటే ఒక్కొక్క బాటిల్ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది ఫుల్ బాటిల్స్ కాబట్టి ఒక సెవెన్ బాటిల్స్ వరకు తెచ్చుకోవచ్చు. సో ఈ ఇవన్నీ తెలిసి ఉండాలి. మందు గురించి మాట్లాడుకుంటే ఎందుకు తెలియాలి? మా మందు మా ఇష్టం, మేము ఎంతైనా పెట్టుకుంటాం, తరచూ ఎవడు పోతాడు ఆ వైన్ షాప్కి, ఎప్పుడైనా గెస్ట్లు వస్తే అందుబాటులో ఉండాలి కదా అంటే అది తప్పు. ఖచ్చితంగా అంతకు మించి ఉండకూడదు. ఉంటే నువ్వు బెల్ట్ షాప్ రన్ చేస్తున్నట్టు లెక్క. ఆ లెక్కలోకి వెళ్ళిందంటే అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు అసలు విషయం సీజ్ చేసి పట్టుకుపోతారు కూడా. Now party organise, లేదు నేను పార్టీ ఆర్గనైజ్ చేయాలంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు ఇంకేమైనా ఇంకేమైనా ఉన్నప్పుడు మీరేం చేస్తారు, కాక్టైల్ పార్టీ ఇస్తున్నాం. కాక్టైల్ పార్టీ ఇస్తున్నప్పుడు ఇప్పటి ముప్పటిగా బాటిల్స్ తెస్తారు కాబట్టి వాటికంటూ ఒక లైసెన్స్ ఉండాలి. ఎలా అయితే మనం న్యూ ఇయర్ పార్టీ ఈవెంట్ చేయాలనుకుంటే పీపీఎల్ లైసెన్స్ తీసుకుంటామో, డీజేకి కూడా ఒక పర్మిషన్ ఉండాలి. ఇన్ని డెసిబల్స్కి మించి సౌండ్ మీరు వాడుతున్నారంటే దానికి ఒక ప్రత్యేకమైన పర్మిషన్ తీసుకోవాలి. అండ్ నువ్వు అదే డబడబడబా ఇళ్ళ మధ్యలో పెడతానంటే కుదరదు. మీరు వినాయక చవితి అప్పుడు కూడా సౌండ్లు పెట్టాలన్నా కూడా ఒక పర్మిషన్ తీసుకోవాలి. బోనాలకి సౌండ్లు పెట్టాలన్నా ఒక పర్మిషన్ తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి. రోడ్డెక్కి వాగాలన్నా మైక్ ఒక పర్మిషన్ ఉంటుంది, మైక్ పర్మిషన్ కూడా తీసుకోవాలి. వీటన్నిటికీ కొన్ని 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 ఉంటాయి, అవి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఇప్పుడు mangli అనింది, నాకేమీ తెలియదండి నిజంగా, అట్లాంటి పర్మిషన్లు కూడా ఉంటాయా, అదే నాకు నిజంగా తెలియదు. అండ్ ఇంకా అసలు నేను అందరికీ ఒక రోల్ మోడల్ అనుకున్నాను తెలుసా. ఈ రోజుల్లో పుట్టిన ప్రతి ఒక్కడు పెరిగేంత mangli mangli మంగ్లీని చూసే నేను రోల్ మోడల్ అవ్వాలనుకున్నాను. కానీ అందరికీ అలా రోల్ మోడల్గా ఉండాలనుకున్నాను. కాకపోతే ఏంటంటే ఇంత నేను నేను అసలు నేను mangli ఇలాంటి చేస్తానంటే మీరు ఎలా నమ్ముతారు? అసలు నాకు నిజంగా ఏమీ తెలియదండి. ఈ టైప్ ఆఫ్ ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటుంది. సరే what ever ఇచ్చుకుంటే ఇచ్చుకుంది. నీకు ఆ పర్మిషన్లు తెలీదు అన్నప్పుడు నార్మల్ మనిషి అయితే నమ్ముతారు చాలామంది. కాకపోతే mangli ఏంటంటే నువ్వు చేసేవి అవే ఈవెంట్లు, నెలకి కనీసం నెలకే మా సంవత్సరం నువ్వు ఎన్ని చేస్తావు ఇలాంటి ఈవెంట్లు? పర్మిషన్ ఉంటేనే నేను వాళ్ళు అవన్నీ తీసుకొని నిన్ను పిలుస్తారు. అండ్ నువ్వు నీ మేనేజర్ కూడా కనుక్కుంటాడు ఏమని, ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ పాటలు పాడ్డా నువ్వు కూడా రావు, అది ఆ ఈవెంట్కి పర్మిషన్ ఉందా అని మీ వాళ్ళు అడుక్కున్న అడిగిన తర్వాతే నిన్ను పంపిస్తారు అక్కడికి. సో పర్మిషన్ ఉన్న ఈవెంట్, ఈవెంట్ అంటే పర్మిషన్ తీసుకోవాలని మంగ్లీకి తెలుసు, తెలియదని కాదు. ఈవెన్ క్యాసినోకి వెళ్ళి నువ్వు పాటలు పాడాలన్నా దీనికి పర్మిషన్ ఉందా అని అడుగుతావు. అది నువ్వు చూసిన తర్వాతే నువ్వు వెళ్తావు. ఇక్కడ నమ్మాల్సిన అవసరం లేదు. సరే పోనీలే, ఏదో తెలుసో తెలియక చేశా, నన్ను క్షమించండి అనే ఒక ఇదిని తీసుకెళ్ళాలనుకున్నావు, తప్పేం లేదు. మనిషి అంటేనే తప్పు చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. రియలైజేషన్ కూడా మనమే అవ్వాలి. క్షమించండి, ఏదో తెలుసో తెలియకో జరిగింది, ఇక మీదట ఇలాంటి పొరపాటు ఎప్పుడు జరగదు, నా పేరుని నా పరపతిని నేను కాపాడుకుంటాను అంటే it's okay. పెద్దగా నిన్ను బీదపడి ఎవరు గిల్లరు రక్కరు ఏమీ చేయరు. కాకపోతే ఏంటంటే ఎన్నోసార్లుగా జరిగింది ఇది, ఇప్పుడు దొరకాల్సి వచ్చింది. నీ దగ్గర కూర్చొని నీ స్నేహితులు గంజాయి తాగుతుంటే నువ్వు ఎంకరేజ్ చేస్తున్నావు. ఎంకరేజ్ చేస్తున్నావు అంటే తాగండి తాగండి అని చెప్పడం కాదు, అట్లీస్ట్ నువ్వు చూసి పట్టించుకోకుండా ఉన్నావన్నా కూడా నువ్వు ఎంకరేజ్ చేసినట్టే. వాళ్ళకన్నా చెప్పాలి, పోలీసులకన్నా చెప్పాలి, బాధ్యత. Because ఈ సమాజమే నిన్ను అంతకు తీసుకొచ్చింది, నువ్వు కూడా సమాజానికి రెస్పాన్సిబుల్గా ఉండాలి. అండ్ వాడు కూడా ప్రాణాలు పోతే నువ్వే కారణం. ఇంకా చెప్పాలి అంటే ఆల్రెడీ ఇలాంటి సిచ్యువేషన్ కూడా జరిగాయి, నాకు తెలుసు అవి. అందుకని చెప్పేసి చెప్తాను, నువ్వు ఉన్నదిగానే జరిగాయి. అందుకని ఇంకోసారి ఇంకోసారి ఇలాంటి రిపీట్ అవ్వకుండా ఉండాలంటే కొద్దో గొప్ప మీలాంటి వాళ్ళకి శిక్షలు పడాలి అప్పుడు. కానీ అంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్ బెట్టింగ్ యాప్ అని అంత చేస్తే తప్ప ఒక్కసారి అమ్మో బెట్టింగ్ అని చెప్పి ఎవరు అనలా. బట్ ఇప్పటికీ కూడా డ్రగ్స్ మీద ఎంత పెద్దగా చేసినా సరే ఇంకా ఇంకా ఏదో పార్టీలో గంజాయి దొరుకుతానే ఉంది. ఆ డ్రగ్స్ తీసుకోలేదు గంజాయే కదా అంటారు మళ్ళీ. అసలు వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కాదు. ఇది ఇది మత్తే అది మత్తే ఏదైనా మత్తే. ఒకసారి ఒక దానికి అలవాటు పడ్డాడు అంటే వాడు అంతే, వాడి జీవితాంతం. సరే చిల్లర పది పైసలకు దొరికినా పావులకి దొరికినా డబ్బులు పోగొట్టుకుంటాడు. ఎవడి స్తోమత తగ్గట్టు వాడు తీసుకుంటున్నాడు, దొరుకుతున్నాయి. అలాగే సప్లయర్స్ కూడా ఉన్నారు ఎక్కడెక్కడి నుంచో. ఈ పెడ్లర్స్ని అరెస్ట్ చేస్తే అసలు రాదు బేసికల్లీ రాష్ట్రానికి, ఇది రాకుండా కూడా అరికట్టొచ్చు. సో అందుకని చెప్పేసి సెలబ్రిటీలే కాదు, సెలబ్రిటీలు దొరికితేనే ఈ ఇష్యూని ఇంత పెద్దగా చేస్తున్నారు. కానీ సింపుల్గా చెప్పాలంటే బయట బయట కూడా చాలా జరుగుతున్నాయి. కొంతమంది నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళి రాత్రులు సిగరెట్లు తాగుతున్నారు, అందులో ఏం కలుపుకుంటున్నారో తెలియదు. పైగా గంజాయి అంటే స్మెల్ వచ్చేస్తుంది చాలా సింపుల్గా బయటికి. అప్పుడైనా సరే చుట్టుపక్కల వాళ్ళు చెప్పట్లా కూడా. ఈ మధ్య మనం కూడా అలాగే ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న రూమ్లోకి పక్క రూమ్ నుంచి కొంచెం తేడా తేడా స్మెల్ వస్తే చెప్పట్లా ఎవడు ఇక్కడ తేడా స్మెల్ వస్తుందని. నువ్వు చెబితే అప్పుడు పోలీసులు వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎవడో పట్టుకుంటాడు, వాడికి ఎవడిచ్చాడో వాడిని పట్టుకుంటారు. అట్లా కాకుండా మనకెందుకులే అని చెప్పి అసలు ఎప్పుడు కూడా అలా వెళ్ళకూడదు. ఖచ్చితంగా చెప్పండి. మీ చుట్టుపక్కల కూడా మీకు ఎప్పుడైనా సరే ఎక్కడి నుంచైనా స్మెల్ వచ్చినా ఖచ్చితంగా పోలీసులకు సమాచారం ఇవ్వండి. పోలీసులు వాళ్ళని ఏం కొట్టరు, మిమ్మల్ని కూడా ఏమనరు. కౌన్సిలింగ్ ఇస్తారు, ఇంకోసారి ఇది తీసుకోకండి, ఇది చాలా తప్పు అని చెప్పే ప్రయత్నం చేస్తారు. పెడ్లర్స్ని అరెస్ట్ చేస్తారు. అండ్ నెక్స్ట్, మీరు ఏదన్నా రిసార్ట్కి కానీ ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ పక్కన ఇంకెవరి దగ్గర నుంచి అయినా ఇలాంటివి కనిపిస్తే మీరు రెస్పాన్సిబుల్ సిటిజన్గా చెప్పండి, కంప్లైంట్ ఇవ్వండి, నష్టమేం లేదు. మీరు ఎక్కడైనా అనుకోకుండా వెళ్తుంటే చెట్టు చాటున పుట్ట చాటున ఎవడన్నా గుప్పులు గుప్పులుగా తాగుతా ఉన్నా చూసినా సరే పార్కుల్లోనో ఇంకెక్కడైనా పోలీసులకు సమాధా సమాచారం ఇవ్వండి, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. Thank you so much.